కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, అదేవిధంగా ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఉపవాసం గురించి గత వారం మాట్లాడదామని చెప్పేసి ఆపేశాను. ఉపవాసం కదండి. మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయము 2వ వచనం. Matthew chapter number 4 verse number 2. మత్తయి సువార్త 4వ అధ్యాయము.
40 దినములు 40 రాత్రులు
40 దినములు 40 రాత్రులు
ఉపవాసముండిన పిమ్మట
ఉపవాసముండిన పిమ్మట. చాలమ్మ. ఎన్ని రోజులట? 40 దినములు 40 రాత్రులు.
40
ఎవరు ఉపవాసం ఉన్నారు?
యేసు ప్రభువు.
యేసు ప్రభు వారు. పై సందర్భాన్ని మనం చదువుకుని వస్తే ఆయన బాప్తిసం తీసుకుని వెంటనే, ఆ సందర్భం దొరికితే చదవండి. ఆయన బాప్తిసం తీసుకున్న వెంటనే ఏంటి? 40 దినములు. 16వ వచనం.
యేసు బాప్తిసము పొందిన వెంటనే
యేసుక్రీస్తు వారు బాప్తిసం పొందిన వెంటనే
నీళ్ళలో నుండి ఒడ్డునకు వచ్చెను.
నీళ్ళను ఒడ్డుకు వచ్చిన తర్వాత వచనాలు
ఇదిగో ఆకాశం తెరవబడెను.
కింద కింద వచ్చిన ఇంకా.
మరియు ఇదిగో ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాననే ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చెను.
మరియు కిందకి ఇంకా.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడి
అప్పుడు యేసు అది అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన
ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడెను.
ఎక్కడ దేవుడు పంపాడా యేసుక్రీస్తు వారిని అపవాది చేత శోధింపబడడానికి? యేసుక్రీస్తు వారు వెళ్తున్నారా ఆత్మ చేత? అపవాది చేత శోధింపబడుట కొరకు ఆత్మ చేత అరణ్యమునకు కొనుపోబడ్డారు. ఎవరి చేత? ఆత్మ చేత అరణ్యం. నాకని చూడండి అందరూ. అపవాది చేత శోధింపబడుట కొరకు ఆత్మ చేత. మాస్టర్ పాఠం చెప్తున్నప్పుడు బోర్డు కంచి చూడాలి. ఓకే, అర్థమవుతుందా? అపవాది చేత శోధింపబడుట కొరకు ఆత్మ చేత అరణ్యమునకు కొనుపోబడ్డారు యేసుక్రీస్తు వారు. బాప్తిస్మం తీసుకున్న వెంటనే యేసుక్రీస్తు వారు సువార్తకు వెళ్ళిపోలేదు. పాయింట్ చేయండి, అర్థమవుతుంది. ఎప్పుడైనా ఎవరైనా చెప్పారు ఈ మాట? బాప్తిస్మం తీసుకున్న వెంటనే యేసుక్రీస్తు వారు సువార్త పరిచర్య చేయడానికి గ్రామాల్లోకి వెళ్ళలేదు. అపవాది చేత శోధింపబడుట కొరకు, అపవాది చేత శోధింపబడుట కొరకు ఆయన అరణ్యమునకు ఆత్మ చేత కొనుపోబడ్డారు. యేసుక్రీస్తు వారినే శోధించడానికి సిద్ధమైంది ఎవరు? ఎవరండి? అపవాది. శోధన అంటే ఏంటి?
ఇక్కడికి ఈ పాయింట్లు మనం చూస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, అపవాది చేత పరీక్షింపబడుట కొరకు, అపవాది చేత వాడు శోధన పెడతాడు. వాడు ఎగ్జామ్ పేపర్ లాంటి వాడు, వాడు ఎగ్జామ్ పేపర్ లాంటి వాడు. మనం ఆన్సర్లు రాయాలి. పాస్ చేసింది పైనున్న దేవుడు. యేసుక్రీస్తు వారిని కొనిపోయింది. కొనిపోయేటప్పుడు ఆ శోధనలో పడకుండా, ఆ శోధనలో పడకుండా, ఏంటో శోధనలు కూడా మనం విందాం. ఆ శోధనలో పడకుండా యేసుక్రీస్తు వారు ఏం చేశారట? 40 రోజులు,
ఉపవాసం.
40 రోజులు ఏం చేశారండి? ఉపవాసం చేశారు. 40 పగళ్ళు 40 రాత్రులు. మనోళ్ళు కూడా చాలా మంది ఉపవాసాలు చేస్తారు లెంట్ డేస్ లో. చికెన్ తినరట, అది ఉపవాసం. మటన్ తినరట, అది ఉపవాసం. మందు తాగడం మానేస్తారట, అది ఉపవాసం. ఉన్నారా? ఉన్నారు. చాలా మంది మా ఊర్లో అంటే ఉన్నారు. 40 రోజులు లెంట్ డేస్ పాటించి నువ్వు చికెన్ తినకుండా మానిస్తే ఉపవాసం కాదు. మటన్ తినకుండా ఉండడం మానిస్తే అది ఉపవాసం కాదు. నువ్వు అన్నం తినకుండా ఫ్రూట్ జ్యూస్ మాత్రమే తాగిస్తే అది ఉపవాసం కాదు. అసలు బైబిల్లో యేసుక్రీస్తు వారు ఎందుకు 40 రోజులు చేశారో అన్న విషయాన్ని మొదట మనం నేర్చుకోవాలి. అప్పుడు ఉపవాసం ఎలా చేయాలో చెయ్యి. నేర్చుకున్న తర్వాత చెయ్యాలి. నేర్చుకున్న తర్వాత చెయ్యాలి. నీకు ఏమి రాదు చేసేస్తామంటే, ఏమి రాకుండా ఆపరేషన్ చేసేస్తామన్నాం అనుకోండి, ఏమవుతుంది?
ప్రాణం పోతుంది.
ప్రాణం పోతుంది కదా. అలాగే ఏమి రాకుండా ఉపవాసం చేస్తామంటే ప్రాణం పోతుంది ఒక్కొక్క సందర్భంలో. అర్థం ఎంత మూర్ఖంగా ఉన్నారంటే షుగర్ పేషెంట్ కూడా ఉపవాసం ఉండిపోతాడు. షుగర్ పేషెంట్ ఉపవాసం ఉండొచ్చా? ఉండొచ్చు చెప్పండి. షుగర్ పేషెంట్ కూడా ఉపవాసం ఉండిపోతాడు. అంటే ఒక మతాన్ని నూరు పోసి మైండ్లోనికి, మస్తిష్కంలోనికి బాగా ఎక్కించేస్తుంది ఈ సమాజం, క్రైస్తవ సమాజమైన లోకమైన.
ఉపవాసం.
ఏది ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, అసలు ఎందుకు చేశారు 40 రోజులు అనే విషయాన్ని పక్కన పెట్టేస్తారు. 40 రోజులు యేసుక్రీస్తు వారు అన్న పానమును పుచ్చుకోలేదు కనుక నేను కూడా అన్నం పుచ్చుకోను, పానం మాత్రం పుచ్చుకోను, అన్నం పుచ్చుకోను, పానం మాత్రం పుచ్చుకోను అన్నట్టుగా చాలాసార్లు మీకు ఈ సామెత చెప్పాను అనుకుంటా. ఏంటో సామెత అంటే ఒక పాయింట్ సామెత, ఏమంటారు, ఒక పద్యం లాంటిది. ఉత్తమ స్త్రీలు ఉంటారు, భక్తితో పూజ చేస్తారు, మీకు చెప్పాను అనుకుంటా.
ఉత్తమ స్త్రీలు ఉంటారు, భక్తితో పూజలు చేస్తారు, తడి బట్టలు కడతారు, ఉపవాసాలు ఉంటారు, కేజీ ఉప్మా తింటారు. ఉపవాసాలు ఉంటారు, కేజీ ఉప్మా తింటారు. నేను ఉపవాసం ఉన్నాను, పళ్ళు తింటారు. ఉపవాసం ఉన్నారు, పళ్ళు జ్యూస్ తాగుతారు. ఉపవాసం ఉన్నారు, లైట్ గా టిఫిన్ చేస్తారు. ఉపవాసం ఉన్నావు, ఉపవాసం దేనికి ఉన్నావు? డైటింగ్ కోసం ఉన్నావు ఉపవాసం? ఒళ్ళు తగ్గాలని ఉపవాసం ఉంటున్నారా? లేకపోతే బైబిల్లో రాయబడి ఉంది కదా, ఆచారంగా మనం చేయాలి కదా అని ఉపవాసం ఉంటున్నారా? దేనికి ఉంటున్నారు ఉపవాసం? దేనికి ఉండాలి ఉపవాసం? యేసుక్రీస్తు ఎందుకు ఉన్నాడు ఉపవాసం? గమనించాలి ప్రియమైన దేవుని పిల్లలారా. శోధింపబడతాడని ఆయనకి తెలుసు, శోధిస్తాడని ఆయనకి తెలుసు. ఆ శోధన సహించడం కొరకు ఏం చెయ్యాలో, ఆ శోధనలో నిలబడ్డానికి ఏ విధంగా ప్రాక్టీస్ అవ్వాలో ఆయన సిద్ధం చేసుకుంటున్నాడు. ఒక ఆర్మీలో జాయిన్ అయిన ఒక ఎవరో ఆర్మీ అతను ఒక ఉద్యోగి ఎవరైతే ఉంటారో, సోల్జర్, జవాన్ ఎవరైతే సోల్జర్ ఉంటారో ఆర్మీలో exam period, physical test, oral test అయిపోయిన తర్వాత, రిటన్ టెస్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు క్వాలిఫైడ్ అయితే ఒక దగ్గర తీసుకెళ్తారు, ఒక ప్రాంతానికి. అక్కడ తీసుకెళ్లి మీరు ఆర్మీ కదా, గన్నలు పట్టాలి, మీరు గన్స్ పట్టుకోవాలి, మీరు వెయిట్ ఎత్తాలి, మీరు అవతల వాళ్ళు కాల్చాలి, ప్రత్యర్థులు కాల్చాలి, వాళ్ళతో ఫైట్ చేయాలి, కాబట్టి మీరు ఫుల్ కొట్టండి అనరు, ఫుల్గా తినండి అనరు. లిమిటేషన్ ఉంటుంది. ఏముంటుందండి? లిమిటేషన్ ఉంటుంది. ఎంత తినాలి, ఎప్పుడు తినాలి, ఎంత పడుకోవాలి, నిద్ర ఎవరు, నిద్ర రానివ్వరు, అసలు నిద్ర రానివ్వరు. ఏ రాత్రి డ్యూటీ వేసేస్తారో ట్రైనింగ్ పీరియడ్లో, ఏ రాత్రి ఎక్కడ పంపించేస్తారో, ఈ కొండ ఒక 5 కిలోమీటర్లు బట్టలు మోసుకుని తీసుకుని వెళ్ళమంటారట. 5 కిలోమీటర్లు, 100 కేజీలు బట్టలు 5 కిలోమీటర్లు మోసుకుని వెళ్ళమంటారట. అర్థమవుతుందా? అసలు పడుకునేవారట. బట్టలు మడత పెట్టుకోవడానికి టైం ఉండదు, స్నానం చేయడానికి టైం ఉండదు, పడుకోవడానికి టైం ఉండదు. ఒక 2 గంటలు 3 గంటలు ఇలాగే ఈ ట్రైనింగ్ పీరియడ్ లో పూర్తిగా ఒళ్ళంతా నలగొడతారు. 8 నెలలు ఎలా నలగొడతారంటే, బాబు నీకు దండం, మీ దేశభక్తికి దండం, ఈ జాబ్కు దండం రా బాబు అనుకుని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు ఏడ్చుకొని. అర్థమవుతుందా? అంత టార్చర్ ఎందుకు పెడతారంటే ప్రియమైన దేవుని పిల్లల, ఆర్మీలోని పూర్తిగా ఒళ్ళంతా హోనం చేసేస్తారు, బూతు మాటలు తిడతారు, ఒంటి మీద పూర్తి కొడతారు తట్లు తెరిపినట్టుగా. కారణం ఏంటంటే రేపొద్దు నువ్వు ఎవరికైనా సరే శత్రు దేశాలకు దొరికిపోతే వీళ్ళు పెట్టిన దానికంట 100 రెట్లు వాళ్ళు పెడతారు. సరిగ్గా ఫుడ్ ఎవరు, ఒళ్ళు నరగొడతారు. మీ అమ్మని, మీ నాన్నని, మీ అక్కల్ని, అందరినీ, మీ దేశాన్ని తిడతారు. నీ గోళ్ళు పీకేస్తారు, కళ్ళు పీకివచ్చు, జుట్టు పీకివచ్చు. అందుకని జుట్టు పీకి ఈ సైడ్లు పీకి ఇలా పీకి ఇక్కడ ఉంది కదండి, ఇలా పీకి పట్టుకుంటే మీకు ఎలా ఉంటది? ఇక్కడ పట్టుకుని పీకితే ఎలా ఉంటది చెప్పండి? నొప్పి ఉంటుందా? అందుకే ఇక్కడ జుట్టు ఉంచరు వాళ్ళకి. ప్రతిదీ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్, అర్థమవుతుందండి? ప్రతిదీ కూడా ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ కూడా జుట్టు ఉంచరు, పూర్తి గీసేస్తారు, పూర్తి ట్రిమ్ చేసేస్తారు. కారణం ఏంటి? ఇన్స్ట్రక్షన్స్. ఎందుకంటే రేపు నువ్వు ఎదుర్కోబోయే ప్రశ్నకి, నువ్వు రేపు ఎదుర్కోబోయే సమస్యకి, నువ్వు ఎదుర్కోబోయే ఆ ఇబ్బందికి, ఆ శోధనకి నువ్వు ఎప్పటి నుండే సిద్ధపాటు కలిగి ఉండాలని బాడీకి, కంటికి, కడుపుకి అన్నిటికీ ఉపవాసం పెట్టేస్తారు. ఇప్పుడు మీకు అర్థమైపోతుంది అనుకుంటా యేసుక్రీస్తు వారు ఎందుకు ఉన్నారనేది. అన్నిటికీ ఉపవాసం పెడతారండి. ఎందుకంటే ఒక పాకిస్తాన్ వాడు కానీ, లేదంటే శత్రు దేశముడు కానీ మన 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 జవాన్లకి, మన మిలిటరీలో ఉన్న వారికి, సోల్జర్స్కి ఇబ్బంది పెట్టినప్పుడు వీళ్ళు తట్టుకుని నిలబడి దేశ భవిష్యత్ కొరకు, దేశ భద్రత కొరకు వీళ్ళు జయిస్తారని అవన్నీ పెడతారు. అర్థమవుతుందా? అంతేనే ఉపవాసం ఉండేసి మన భజన, మన బాధలు మనం పాడవచ్చు అని పెడతారా? దేనికి పెడతారు? రేపు వచ్చే శోధనని జయించాలి, తట్టుకోవాలి. యేసుక్రీస్తు వారు 40 రోజులు ఉన్నారు ఉపవాసం. ఎన్ని రోజులండి? 40 రోజులు ఉన్నారు ఉపవాసం. శరీర కోరికలకి ఉపవాసం పెట్టేశారు. కడుపు ఒక్కటే అనుకుంటారు చాలా మంది. మందు మానిస్తే ఉపవాసం, చికెన్ మానిస్తే ఉపవాసం, ఇడ్లీ ఒకటి తినేసి అన్నం తినకపోతే ఉపవాసం, జ్యూస్ తాగేసి తినకపోతే ఉపవాసం అని లెంట్ డేస్ లో భ్రమపడుతున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు వారు శరీర కోరికలు చంపుకున్నాడు, ఉపవాసం చేశారు 40 రోజులు. అర్థమవుతుందండి? ఒకటి భోజనమే కాదు, శరీర కోరికలు చంపుకున్నారు యేసుక్రీస్తు వారు. బంధు ప్రీతిని చంపుకున్నారు యేసుక్రీస్తు వారు ఉపవాసం. బంధు ప్రీతిని ఏం చేశారు? చంపుకున్నారు. అది ఒక రకమైన ఉపవాసం. ఆకలిని చంపుకున్నారు, అది కడుపుకు సంబంధించింది, అది ఒక రకమైన ఉపవాసం. ఆశలు చంపుకున్నారు, ఆశల్ని చంపుకున్నారు. ఏంటి? బంధువులు, తల్లిదండ్రుల పట్ల ప్రేమని చంపుకున్నారు, మొత్తం చంపుకుంటారు. మరి మిలిటరీ ఉన్న వాళ్ళు చంపుకోరా చెప్పండి? చంపుకుంటారు, చంపుకోరా? ఒక శోధకు శోధించడానికి వచ్చినప్పుడు నువ్వు అన్ని విధాలుగా సిద్ధపాటు కలిగి ఉండాలి. సువార్త పరిచర్యకి యుద్ధం భూముల్లో అడుగు పెట్టడానికి వెళ్తున్నారు కాబట్టి యేసుక్రీస్తు వారు 40 రోజులు అన్ని ట్రైనింగ్ అయ్యారు. ఏం ట్రైనింగ్ అయ్యారు? అరణ్యంలోకి వెళ్తే ఆహారం సరిగా ఉంటుందా? ఉండదు చెప్పండి? ఉండదు.
అమ్మ నాన్న అందరూ పక్కనే ఉంటారా? ఉంటారా? అరణ్యంకి ఉండరు. మరి 40 రోజులు చూడకుండా ఉండడం అంటే ఇబ్బందే కదా, ఇబ్బందే కదా చెప్పండి. నీళ్ళు లేవు, నీరు లేదు, ఆహారం లేదు, అమ్మా నాన్నలు పక్కనే లేరు, ఫ్రెండ్స్ లేరు, సహోదరులు లేరు, ఎవ్వరూ లేరు, ఎవ్వరూ లేరు. ఈ లోకంలో నాకంటూ ఎవ్వరూ లేరు. అందరి కోసం నేను, కానీ నా కోసం ఎవరు లేరు అని ఫిక్స్ అయిపోయాడు. మైండ్లో అలాగ అలాగ అలా రీసర్క్లింగ్. ఆ 40 రోజులు అయిన తర్వాత చదువు నన్ను ఇప్పుడు ఏమంటున్నాడు? 40 రోజులు అయిన తర్వాత ఏమంటున్నాడు చూడండి.
శోధకుడు
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
ఆయన యొద్దకు వచ్చి, దేవుని కుమారుడు అయితే
ఆ శోధకుడు వచ్చి దేవుని కుమారుడు అయితే,
ఈ రాళ్లను రొట్టెలుగా ఆదేశించున్నాను.
మొట్టమొదటి దెబ్బ ఏంటంటే కడుపు ఆకలితో ఉంటది కదండి, ఆకలితో ఉంటదా లేదా? ఆకలితో ఉంటది. అక్కడ వచ్చి ఏమంటున్నంటే నువ్వు దేవుని కుమారుడు అయితే రాళ్ళని రొట్టెలుగా
ఆశీర్వదించు.
చేసుకో అని చెప్తున్నాడు. టెస్ట్ చేస్తున్నాడు. ఆకలితో ఉన్నవాడికి టెస్ట్ చేస్తున్నాడు. అంటే ఎంతకి రొట్టెలు అవ్వలేదు అనుకోండి, ఇప్పుడు ఎవరిని దూషించాలి?
దేవుడు.
రొట్టెలు అవ్వలేదు అనుకోండి, ఎవరిని దూషించాలి? దేవుణ్ణి దూషిస్తాడు. సో అందుకే నువ్వు దేవుని మీద దూషించే ప్రక్రియలో బాణం వేశాడు. దేవుని కుమారుడు అయితే ఏదో రాళ్ళి రొట్టెలాగా చేసుకో. అలాంటి ఆకళ్ళు నిద్రలేని రాత్రులు భరించాలి సువార్తలు. అర్థమవుతుంది? కొంతమంది సేవకులు లగ్జరీ హోటల్స్ ఉంటే కానీ వాకింగ్ చెప్పడానికి రారు. కానీ యేసుక్రీస్తు వారు అలాంటివి భరించాలని ఒక ప్రదేశానికి వెళ్తాం, అక్కడ టైంకి అన్నం పెట్టరు, టైంకి అన్నం పెట్టకపోవచ్చు, కానీ ఆకలితో తట్టుకొని నిలబడగలగాలి. అంతేగాని వచ్చే వారం వచ్చే ఆదివారం ఏకం వేసికూడదు అన్నం కోసం. కొంతమంది సేవకులు ఏం చేస్తారంటే సరిగ్గా చూసుకోలేదనుకోండి, నెక్స్ట్ వీక్ వాళ్ళకి అంతా రౌండ్ అయిపోతుంది. ఏదో వీడియోలో చూశాను నేను, బాబు నువ్వెన్ని గుప్పులు బియ్యం తెచ్చావా లేదని అడుగుతున్నాడు, బియ్యం తెచ్చావా లేదని డైరెక్ట్గా అడిగేస్తున్నాడు. మరి సేవకుడు ఎలా బతుకుతాడు? సేవకుడు ఎలా బతుకుతాడు? అడుక్కుని తిన బతుకుతావా? యథార్థంగా సేవ చేయి. నీ యథార్థతలో విశ్వాసులు గమనిస్తే, వాళ్ళు దేవుణ్ణి ప్రేరేపిస్తే వాళ్ళు ఇవ్వచ్చేమో. అంతేగా డిమాండ్ కమాండ్ చేయడానికి అధికారం లేదు. అర్థమవుతుందండి? గమనించిన ప్రియమైన దేవుని పిల్లరా, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆకలిని చంపుకోవడానికి గల కారణం ఏంటంటే, నేను 33.5 సంవత్సరాలు, 3.5 సంవత్సరాలు సువార్త పరిచర్యలో అన్నం లేని రోజులు ఉంటాయి. ఎదుటివారి ఆకలి తెలుసుకోవాలంటే మొదట నీ ఆకలితో ఉండాలి, అప్పుడు ఎదుటివారి ఆకలి తెలుస్తుంది అని తన కడుపుని కాల్చుకున్నాడు. సువార్త పరిచర్యలు బయటకు వెళ్ళినప్పుడు పెట్టేవారు ఉంటారు, పెట్టని వాళ్ళు ఉంటారు, పెట్టేవారు ఉంటారు, తిట్టేవారు ఉంటారు. ఆ టైంలో నేను ఓర్చుకోవాలి.
సువార్త పరిచర్యకి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు విడిచిపెట్టి దూర ప్రదేశాలకు వెళ్ళవలసి ఉంటది. కనుక నా తల్లిదండ్రులకు నేను దూరంగా ఉండాలి. సువార్త పరిచర్యకి వెళ్ళినప్పుడు బట్టలు లేకుండా ఉండవచ్చు, అవకాశం ఉంటది. ఈరోజు సూటు బూటు లేకపోతే స్టేజ్ ఎక్కడ, బట్టలు లేని అవకాశాలు ఉంటాయి. కానీ నేను ఓర్చుకోవాలి, నేను నేర్చుకోవాలి. సువార్త పరిచర్యకు వెళ్ళినప్పుడు ఆకలి దప్పులతో, నిద్ర లేమితో, ఎండ దెబ్బతో, వాన దెబ్బతో, వడ దెబ్బతో నిలబడవలసిన పరిస్థితులు వస్తాయి. అప్పుడు నేను నిలబడాలి. ఆకలి అంటే ఏంటి, నిద్ర అంటే ఏంటి, కష్టం అంటే ఏంటి, బాధలంటే ఏంటి అనేది నేను తెలుసుకుంటే కదా అవి తీర్చగలను అనే ఉద్దేశం చేత ఆయన 40 రోజులు ఉపవాసం చేశారు. ప్రియమైన దేవుని పిల్లలు. ఆయన 40 రోజులు ఉపవాసం చేశారు ఆ ఉద్దేశంతో చేశారు కాబట్టి ఎదుటివారి ఆకలిని తెలుసుకున్నారు యేసుక్రీస్తు వారు. 3 రోజులు ప్రసంగం అయిపోయిన తర్వాత, కొండ మీద ప్రసంగం అయిపోయిన తర్వాత నాకేదైనా తినడానికి ఉంది కదా తీసుకురండి అని అనలేదు. ఏమన్నారండి? 3 రోజులు ప్రసంగం అయిన తర్వాత ఊర్లు చాలా దూరంగా ఉన్నాయి,
చాలా సేపు వాక్యం వింటున్నారు, అలసిపోయి ఉన్నారు, ఆకలితో ఉన్నారు.
మార్గ మధ్యంలో సమస్యలు పడిపోతారేమో, మార్గ మధ్యంలో సమస్యల్ని పడిపోతారేమో. ఈ రెఫరెన్స్ అనేక చోట్ల అనేక విధాలుగా వాడుకుంటారు చాలా మంది సేవకులు. ఆ రోజు దేవుడు యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయగానే అంత అద్భుత కార్యం జరిగింది, మన కార్యాలు జరిగిపోతాయని చెప్తారు. కాదు, ఈ రెఫరెన్స్ లో ఒక భాగాన్ని మీరు గమనించండి. తన ఆకలిని తెలుసుకున్నాడు కాబట్టి ఎదుటివారి ఆకలిని గమనించాడు. అర్థం? ఎదుటి వారికి తొందరగా భోజనం పెట్టండి, ఎందుకంటే మార్గ మధ్యంలో సమస్యల్ని పడిపోతారేమో. ఆయనలో ఉన్న ప్రేమతత్వం సమాజం గమనించింది ప్రేమ దేవుని పిల్లలు. అర్థమవుతుందా? మన ఆకలిని చంపుకున్నామంటే ఇంకొకరి ఆకలి తీరాలి, అంతేగాని నీ ఆకలి చచ్చిపోతావు. గాదిలో గింజలు గాదిలోనే ఉంటాయి, గాదిలో గింజలు గాదిలోనే ఉంటాయి, కానీ నువ్వు ఉపవాసం ఉన్నాను అంటావు. అదే నమ్మొచ్చా? నమ్మొచ్చండి కృష్ణ గారు? ఏమమ్మా నమ్మొచ్చా? నమ్మొచ్చా చెప్పండి? గాదిలో గింజలు గాదిలోనే ఉంటాయి, నువ్వు ఉపవాసం ఉన్నాను అంటావు, మళ్ళీ రేపు తినేస్తావు కదా. ఏంటండి ఎక్కడ ఉపవాసం ఉన్నట్టుగా? వాక్యం అలా నేర్పించలేదు ప్రేమ దేవుని పిల్లలు. బైబిల్ తప్పుతో తీసుకెళ్ళిపోయారు అందరూ. సమాజంలో తప్పుతో తీసుకెళ్ళిపోయారు. బైబిల్ పరిశీలించక, బైబిల్ని చదవక, బైబిల్ని ఆలోచించక, బైబిల్ని ఆలోచించక. ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నాకు డబ్బులు ఉన్నాయి, ఈ డబ్బులు నేను స్వాతంకి ఇచ్చాను అనుకోండి, ఇగో తీసుకో ఇచ్చానా? ఎక్కడున్నాయి? నా దగ్గరే ఉన్నాయి, నా దగ్గరే ఉన్నాయి కదండి. నా దగ్గర డబ్బులు నా దగ్గరే ఉన్నాయి, నేను తినవలసిన ఆహారం నా దగ్గరే ఉంది. మరి ఉపవాసం ఎక్కడ ఉంది? ఉపవాసం కడుపు మార్చుకుంటూ ఉపవాసం అనుకుంటున్నావా? చాలా మంది చేస్తారా? శుక్రవారం ఉపవాస ప్రార్థన చేస్తారా? ఉపవాస పండుగలు చేస్తారా? అసలు ఉపవాసంలో పండుగ ఏంటో నాకేంటి అర్థం అవుతుంది. ఉపవాసం అంటేనే కడుపు మార్చుకోవడం, మళ్ళీ పండుగ ఏంటి? అర్థమవుతుందా? ఉపవాసాలు చేస్తారా? అసలు ఉపవాసం చేస్తామని చెప్పుకోకూడదు. అసలు ఉపవాసం చేస్తామని చెప్పుకోకూడదు బైబిల్ ప్రకారంగా. మరి బైబిల్ పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు చాలా మంది.
యేసు ప్రభు వారు అదే కదా.
అర్థమవుతుంది? మత్తయి సువార్త 6వ అధ్యాయం 16 వచనం చదవండి నాన్న.
16వ వచనం. మీరు ఉపవాసం చేయనప్పుడు
మీరు రాసుకోండి. చాలా మంది తప్పుగా బతుకుతుండ్రని క్లారిటీగా వాళ్ళంతా వాళ్ళే చెప్పేసుకుంటారు. మీరు ఉపవాసం చేయనప్పుడు
వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి.
వేషధారుల వలె దుఃఖముక్తులై ఉండకుడి.
తాము ఉపవాసం చేయుచున్నట్లు,
తాము అంటే ఇక్కడ ఎవరు అనుకుంటున్నారండి? బడా బడా సేవకులు, పెద్ద పెద్ద మిషన్, పెద్ద పెద్ద శాస్త్రులు, పరిసయ్యులు.
తాము ఉపవాసం చేయుచున్నట్లు మనుషులకు కనబడవలనని,
తాము ఉపవాసం చేయుచున్నట్లు మనుషులు కనబడవలనని వారు తమ ముఖములను ఏం చేస్తారట?
వారు తమ ముఖములను వికారం చేసుకుందురు. వికారం చేసుకుంటారు.
వికారం చేస్తారట. వికారం, దీనంగా నీరసంగా చేసుకుంటారు. అంటే ఇప్పుడు ఏం చేయమంటున్నాడు యేసుక్రీస్తు వారు? చదువు నాన్న.
వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. మీరు ఉపవాసం చేయుచున్నట్టు,
మీరు ఉపవాసం చేయుచున్నట్టు
మనుషులకు కనబడవలనని కాక,
చూడండి ఇక్కడ స్పష్టంగా రాశారు, మనుషులకు కనబడవలనని కాక. మీరు ఆన్లైన్ లో కానీ గోడల మీద కానీ బయట ఊర్లో గోడల మీద కానీ ఎక్కడైనా ఉపవాస పండుగ ప్రార్థనలను చూసారా?
రహస్యము
చూసారా? చూడలేదా? చూడలేదా? చూసారా?
చూసా.
చూసారండి?
ఉపవాస ప్రార్థన కూడికలు.
అతనికి వాట్సాప్ లో పంపించారు. చూసారా? చూసారా? వాల్ పోస్టులు అండి, వాల్ పోస్టుల్లో చూసారా? చూసారు కదా, వెరీ గుడ్. ఏమని రాస్తారు? ఉపవాస ప్రార్థన కూడికలు, ఉపవాస ప్రార్థన పండుగలు, ఉపవాస పండుగలు, ఉపవాస పండుగలు.
ప్రార్థన కూడికలు.
అసలు ఇక్కడ ఏమంటున్నాడు? మీరు ఎవరికి చెప్పొద్దు అంటున్నారు. వీళ్ళేం చేస్తున్నారు?
అందరికి చెప్పమ్మా,
పోస్టర్లో వేస్తున్నారు. అసలు ఇది నేను చెప్పిన దానికి వాళ్ళు చేసిన సంబంధం ఏమైనా ఉందా?
అందరికీ
అందరికీ చెప్ప. అసలు బైబిల్లో ఉపవాసం దేనికి చేయమండు, ఆయన ఎందుకు చేశారు, అవన్నీ మనకు అనవసరం. ఆయన ఉపవాసం ఉన్నాడు అంతే, ఉంటాం మేము అంతే. తెల్ల బట్టలు వేసుకోమండు వేసుకుంటాం అంతే. మనకు అనవసరం ఉపవాసం దేనికి చేయాలనేది అనవసరం. ఎందుకు చేయాలి ఉపవాసం? చదవండి బైబిల్లో యెషయా గ్రంథం, మనకు తెలిసిన మాట చదవండి. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 3.
మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు?
మేము
మేము మా ప్రాణములను
ఇక్కడ ప్రజలు అడుగుతున్నారు, మేము ఉపవాసం ఉండి, దేవుడికి అడుగుతున్నారు డైరెక్ట్ ప్రశ్న, మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు? మేము ప్రాణము
ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారం చేయుదురు.
ఆయాసపరుచుకునగా నీవెందుకు లక్ష్య పెట్టవు ఆయన అందరూ చదువు తమ్ముడు. మీరు మీ ఉపవాస దినమున, మరి అక్కడ నేను చదవకు
మేము ఉపవాసం ఉండగా నీవెందుకు
మీ పనివారి చేత కఠినమైన పని చేయుదురు.
చెల్లి. మీరు మీ ఉపవాస దినమున వ్యాపారం చేదురు, మీ పనివారి చేత
కఠినమైన పని చేయించుదురు.
కఠినమైన పని చేయించుదురు.
మీరు కలహపడుచు
మీరు మీరు తగులాడుకుంటూ
వివాదము చేయుచు అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
వివాదాలు చేస్తూ అన్యాయంగా గుద్దులాడుకుంటూ అలాంటి ఉపవాసాలు చేస్తారు. అర్థమవుతుందా? అలాంటి ఉపవాసం గుద్దులాడుకొని తగులాడుకుని ఉపవాసాలు చేస్తారు. ఏం ప్రయోజనం చెప్పండి? ఏం ప్రయోజనం చెప్పండి? సంఘంలో ఒక సహోదరుడికి ఒక సహోదరుడికి పడదు, నువ్వు ఉపవాసం చేస్తావు, ఏం ప్రయోజనం చెప్పండి? ప్రయోజనం ఏమైనా ఉందా? ఎంగిలి చేత్తో కాకిని కొట్టవు, నువ్వు ఉపవాసం ఉంటావు, ప్రయోజనం ఉందా? లేదు. ఇంకా
మీ కంఠధ్వని
మీ కంఠధ్వని
పరమున వినబడినట్లుగా
పరమును వినబడినట్లు స్పీడ్గా
మీరిప్పుడు ఉపవాసం ఉండరు.
మీరు ఇప్పుడు ఉపవాసం ఉందరు.
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసం నాకు అనుకూలం కాదు అంటున్నాడు. చదువునాను.
మనుషుడు తన ప్రాణమును బాధపరుచుకునవలసిన దినము అట్టిదేనా?
మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకుంటే ఉపవాసం కాదు, అంటే కడుపు మార్చుకుంటే ఉపవాసం కాదు. నోట్ this point, అర్థమవుతుందా? కడుపు మార్చుకుంటే ఉపవాసం కాదు. యేసుక్రీస్తు వారు కడుపు మార్చుకుంటారు కదా, మరి ఆయన ఎందుకు మార్చుకుంటారని విన్నారు కదా. ఆయన ఇంటెన్షన్ వేరే, మీరు అర్థం చేసుకునేది వేరే. కడుపు మార్చుకుంటే ఉపవాసం కాదు. మనుషులు తమ దేహాల్ని పాడు చేసుకుంటే ఉపవాసం కాదు. చదువునాన్న.
ఒకడు దొంగ వలె తల వంచుకుని గోనె పట్ట కట్టుకుని బూడిద పరుచుకుని కూర్చునుట ఉపవాసమా?
ఒకడు మొగుడు చచ్చిన ముండలాగా గోను పట్ట కట్టుకొని కూర్చుంటే ఉపవాసమా?
ఉపవాసం. అట్టి ఉపవాసం
సామెతలు ఆ మాట వాడను, తప్పుగా భావించుకోకండి. అట్టి ఉపవాసం యెహోవాకు ప్రీతికరము మీరు అనుకుంటారా?
యెహోవాకు ప్రీతికరమని మీరు కట్టిన కట్టును విప్పుటయు,
ఇక్కడ రాస్తున్నాడు చూడండి, ఉపవాసం అంటే ఏంటో. దుర్మార్గులు కట్టిన కట్టలు విప్పుటయు,
విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు,
కాడి మాను మోకులను తీయుటయు,
బాధింపబడిన వారిని విడిపించుటయు,
బాధింపబడి వారిని విడిపించుటయు,
ప్రతి కాడిని విరుగొట్టుటయు,
ప్రతి కాడిని విడగొట్టుటయు
నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా.
ఆయన ఏర్పరచుకున్న ఉపవాసం. ఒకడు పాపంలో మ్రగ్గిపోతుంటే, ఒకడు బానిసరికంలో ఉంటే, ఒకడు పేదరికం అనే బానిసరికంలో చిక్కుకుపోతే, ఒకడు పాపం అనే బానిసరికంలో చిక్కుకుపోతే, ఒకడు అపవాది చేత శోధింపబడుతూ ఉంటే, ఒకడు బందీఖానాలో ఉండిపోతే, వాడి కుటుంబం మొత్తం బందీఖానా అంటే ఈ లోకం అనే ఆశలతో బందీఖానాలో ఉండిపోతే, అటువంటి వారిని నువ్వు విడిపిస్తే, ఆ విడిపించే ప్రక్రియలో నువ్వు ఆకలిగా ఉంటే దేవునికి అది ఇష్టమైన ఉపవాసం.
కింది కూడా ఉంది.
కిందకి చదువునన్న.
నీ ఆహారం ఆకలి కొనిన వారికి పెట్టుటయు,
చూడండి, ఇక్కడ స్పష్టంగా రాశారు, నీ ఆహారం ఆకలి కొని వారికి పెట్టుటయే, నీ రక్త సంబంధికి అరే దేవుణ్ణి నమ్ముకుంటాం, ముఖం తిప్పుకొని ఉంటాం.
నీ రక్త సంబంధికి ముఖం తప్పింపకుండా ఉండుటయు,
మన రక్త సంబంధులే, మన కడుపును పుట్టిన పిల్లలే. పెద్దోడికి ఒకలాగా, చిన్నోడికి ఒకలాగా, పెద్దదానికి ఒకలాగా, చిన్నదానికి ఒకలాగా ముఖం తిప్పుకుంటాం. మనం ఏం దేవుణ్ణి నమ్ముకున్నాం చెప్పండి? మన రక్త సంబంధులే కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళని పరామర్శించాలి, కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు చేరదీయాలి, వాళ్ళకి చేయూతనివ్వాలని ఇంగిత జ్ఞానం మనకు ఉండదా? మళ్ళీ మనం ఉపవాసాలు ఉంటాం, ప్రార్థన చేస్తాం, ముసుగేసుకొని లేకపోతే ముఖం మార్చుకొని ప్రార్థన చేస్తాం. ప్రయోజనం ఏమని చెప్పండి? మన రక్త సంబంధాలకి ముఖం తిప్పుకుంటే నీ ఉపవాసం చెల్లదంటున్నాడు దేవుడు. నువ్వు ముఖం దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకోమని చెప్తున్నాడు.
దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటయు,
ఏదో పొట్ల జల్లిని కాదు. దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకుంటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు.
ఇంట చేర్చుకుంటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రం ఇచ్చుటయు, ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం.
ఎలాంటి ఉపవాసం ఏ క్రైస్తవుడని చేస్తున్నాడా? అర్థమవుతుందా? ఎలాంటి ఉపవాసం చెయ్యమని నేర్పించాడు. నేర్పించడం కోసం యేసుక్రీస్తు వారు 40 రోజులు పస్తులు ఉన్నాడు.